శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు మనం లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి గోమాత గురించి తెలుసుకుందాం. దేవతా స్వరూపం గోమాత అంటే సమస్త దేవతలు గోమాతలో కొలువై ఉంటారు. ఆ గోమాతకు సంబంధించిన ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సమస్త దోషాలు తొలగిపోయి సమస్త శుభాలు కలుగుతాయి. గోవును పూజిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. ఒకసారి పార్వతీదేవి కైలాసంలో పరమశివుడిని భక్తితో పూజించి, నాదా, స్త్రీలు తెలిసి తెలియక ముట్లు అంటూ కలిపిన దోషం, పెద్దలను బ్రాహ్మణులను భక్తులను దూషించిన దోషం, పరులను హింసించిన దోషం, పరులను హింసించిన పాపం ఏ విధంగా పరిహారం అవుతుందో చెప్పవలసిందిగా ప్రార్థించింది. దయామయుడు అయినటువంటి పరమశివుడు ఈ విధంగా చెప్పాడు. ఓ పార్వతి, గోమాతనందు సమస్త దేవతలు ఉంటారు. అలాంటి గోవును పూజిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. గోమాత పాదాలు రుణ పితృదేవతలు, గోమాత గొలుసులు తులసి దళాలు, కాళ్ళలో సమస్త పర్వతాలు మారుతి ఉంటారు. నోరు లోకేశ్వరం, నాలుక వేదాలు, ముక్కున శివుడు, ముఖమున జ్యేష్ఠాదేవి, కళ్ళల్లో సూర్యచంద్రులు, చెవులలో శంకు చక్రాలు, కొమ్ములలో యమయింద్రులు ఉంటారు. కంఠంన విష్ణువు, భుజమున సరస్వతి, రొమ్మున నవగ్రహాలు, మోమున బ్రహ్మదేవుడు, గంగడు, కాశీ ప్రయాణము ఉంటాయి. ఉదరమున పృథ్వీదేవి, వెన్నున భరద్వాజ, కుబేర వరుణ, అగ్ని మొదలగు దేవతలు ఉంటారు. ఉదరమున సనక సనంద సనతు కుమారులతో కనచంద్రుడు, తోక కూర్చున్న సూర్యకిరణాలు, తోలు ప్రజాపతి, రోమావళి, ప్రశాంత కోటి దేవతలు, పిరుదులయందు పితరులు, కర్రి కావేరి బోలు పాదుకు, పుండరీకాక్షుని బోలు స్తనాలు, గోపాద ధూళి సమస్త పుణ్యనదులు తీర్థాలు కన్నా గొప్పది. కాబట్టి ఓ పార్వతి, ఇగో మహత్యం వర్ణాన్ని ఉదయం పఠిస్తే బ్రహ్మహత్య మహాపథకాలన్నీ తొలగిపోతాయి. ప్రతి అమావాస్య రోజు పాటిస్తే మూడు నెలల మహాపాపం తొలగిపోతుంది. నిత్యము సంధ్యావేళ పాటిస్తే మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. గోవు ఎవరైతే మనస్ఫూర్తిగా పూజిస్తారో వారు మూడు తరాల పితృదేవతలను తరిస్తారు. గోవుకు తృప్తిగా శనగలు, బెల్లం తినిపించిన సమస్త దేవతలు తృప్తి చెందుతారు. గోవుకు మనసారా నమస్కరిస్తే మంచి ఫలితం కలుగుతుంది. గోవుకు ఐదు సార్లు ప్రదక్షిణ చేస్తే భూ ప్రదక్షిణతో సమానం. గోవును పూజిస్తే సమస్త దేవతలను పూజించినట్లే అవుతుంది. గోమాతను దర్శించి గో ప్రదక్షిణ చేయాలి. ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి మొదలుకొని కార్తీక శుద్ధ ఏకాదశి వరకు గోపూజ చేసిన వారు సమస్త పాపాల నుండి విముక్తి పొంది విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు.
కార్తీక బహుళ ద్వాదశిని గోవత్స ద్వాదశి అంటారు. ఈ రోజున గోపూజ చేసిన వారు అనంతకోటి పుణ్యాలు పొంది నలభై ఒక్క రోజులు చేసిన పుణ్యఫలము ఈ ఒక్కరోజు చేస్తే పుణ్యం లభిస్తుంది అని చెప్పాడు. శ్రీకృష్ణ పరమాత్మ గోవును ఎంతో భక్తితో, భక్తి శ్రద్ధలతో సేవకుడిగా చూసుకునేవాడు. ఈ విధంగా ఆ పరమశివుడు గోమాత యొక్క మహత్యం గురించి పార్వతీదేవికి తెలియజేశాడు. హిందూ సంప్రదాయంలో గోవును పూజించడం ఆచారం. గోవుని గోపూజ చేసే చాలా ఫలితం కలుగుతుంది. దీనికి మన పురాణాల్లో ఎంతో విశిష్టత ఉంది. గోక్షీరం అంటే ఔషధాల్లో చతుస్సముద్రాలు ఉంటాయని పురాణాలు చెబుతున్నాయి. సర్వాంగాలలో సమస్త భువనాలు దాగి ఉంటాయని వేద పండితులు చెబుతున్నారు. గోవులో వివిధ భాగాల్లో దాగి ఉన్న వివిధ రకాల దేవతలు వివరాలను ఒకసారి పరిశీలిస్తే, గోవుకు కొమ్ము మూల భాగంలో శివుడు కొలువుదీరి ఉంటాడట. అందువల్లే కొమ్ములపై చల్లిన నీటిని సేవిస్తే త్రివేణి సంగమంలోని నీటిని శిరస్సుపై చల్లుకున్నంత ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా శివ అష్టోత్తరం, సహస్రనామాలు పాటిస్తూ బిల్వదళాలతో పూజిస్తే సాక్షాత్తు కాశీ విశ్వేశ్వరుడిని పూజించిన ఫలితం దక్కుతుందని వేద పండితులు చెబుతున్నారు. అలాగే గోవు నాసిక భాగంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటాడట. నాసికను పూజిస్తే సంతాన కష్టం ఉండదని, ఆవు చెవి దగ్గర అశ్వినీ దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి చెవిని పూజిస్తే సమస్త రోగాల నుంచి విముక్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఆవు కంఠం దగ్గర సూర్యచంద్రులు ఉంటారని, వాటిని పూజించడం వల్ల ఆ జ్ఞానమే చీకటి నుంచి జ్ఞానకాంతి, సకల సంపదలు కలుగుతాయని వేదాలు చెబుతున్నాయి. ఆవు నాలికపై వరుణదేవుడు ఉండటం వలన అక్కడ పూజిస్తే సిరి సంతతి కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. అదేవిధంగా ఆవు సంకరంలో ఉన్న సరస్వతిని దేవిని పూజిస్తే విద్యాప్రాప్తి కలుగుతుంది. ఆవు చెక్కిళ్లలో కుడివైపున యముడు, ఎడమవైపున ధర్మదేవతలు ఉంటారని నమ్మకం. కనుక వాటిని పూజిస్తే యమ బాధలు ఉండవని, పుణ్యలోక ప్రాప్తి కలుగుతుందని పెద్దలు చెబుతారు. ఆవు పెదవుల్లో ప్రాతః సంధ్యాది దేవతలు ఉంటారట. వాటిని పూజిస్తే పాపాలు నశిస్తాయని పండితులు చెబుతున్నారు. అలాగే ఆవు కంఠంలో ఇంద్రుడు ఉంటాడని, అందువల్ల దాన్ని పూజిస్తే ఇంద్రియ పాటవాలు సంతానం కలుగుతుందట. ఆవు పొదుగులో నాలుగు పురుషార్థాలు ఉంటాయి. కనుక ఆ చోట పూజిస్తే ధర్మార్థ కామ మోక్షాలు కలుగుతాయని చెబుతున్నారు.
ఆవు గిట్ట చివర నాగదేవతలు ఉంటారట. వాటిని పూజిస్తే నాగలోక ప్రాప్తి లభిస్తుందని చెబుతున్నారు. వాటితో పాటు భూమిపై నాగుపాముల భయం ఉండదట. ఆవు గిట్టల్లో గంధర్వులు ఉంటారు కనుక గిట్టలను పూజిస్తే గంధర్వలోక ప్రాప్తి. గిట్టల పక్కన అప్సరసలు ఉంటారట. ఆ భాగాన్ని పూజిస్తే సఖ్యత, సౌందర్యం లభిస్తుందట. అందువల్ల గోమాతను సకల దేవతా స్వరూపంగా భావించి పూజిస్తుంటారు. పూర్వం సాధువులు అధికంగా గోపూజలు జరుపుతూ ఉండేవారు. త్రిమూర్తులు సకల దేవతలు గోమాతపైనే కొలువై ఉన్నట్లు ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. దేవలోక గోపట్టాన్ని చూస్తే అందులో గోమాత ఒక భాగంలో లక్ష్మీదేవి ఉంటుంది. అందువల్లే చాలామంది గోమాతను స్మరించి ప్రార్థిస్తూ ఉంటారు. గోమాతను కొమ్ముల వరకు దేవతలు త్రిమూర్తులు కొలువై ఉండటం వలన గోదేవతగా భావించి పూజలు చేస్తుంటారు. కామోద్రేకంతో చేసే తప్పుల వల్ల కలిగే దోషాలను కూడా గోపూజ ద్వారా నివారించుకోవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అంటే గోవును పూజించడం మాత్రమే కాకుండా గో దేవాలయానికి దానంగా ఇవ్వటం, గోదేవునికి సిద్ధించే పాలు, పెరుగు, వెన్న, నెయ్యి వంటి పదార్థాలను ఇతరులకు దానంగా ఇవ్వడం కూడా గోదానంతో సమానం అని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా దేవరహస్యాన్ని కనుక్కునే మహత్యం గోదేవికి మాత్రమే ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. గోపాదము పితృదేవతలు, పిక్కలు పిడుగంటలు, అడుగులు ఆకాశగంగలు, ముక్కులు కులుకులు ముచ్చటించి పలు కర్రికారేనుగా, పొదుగు పుండరీకాక్ష సన్నుకట్టుగా, సప్తసాగరాలు గోమయం, శ్రీలక్ష్మీ పాలు పంచామృతాలు, తోక తొంభై కోట్ల ఋషులు, బొడ్డు పొన్న పువ్వు, కడుపు కైలసం, కొమ్ములు కోడిగుళ్ళు, మోము దుష్టవెన్ను యమధర్మరాజు, ముక్కు సిరి కళ్ళు కలువరేకులు, చెవులు సంఖ్యానాదం, నాలుక నారాయణ స్వరూపం, దంతములు దేవతలు పలు పరమేశ్వరి లోకాలన్నీ దేవేంద్రుని భార్య శచీదేవి, బ్రహ్మదేవుని భార్య సరస్వతీదేవి, శ్రీమన్నారాయణుని భార్య లక్ష్మీదేవి, శ్రీరాముల వారి భార్య సీతాదేవి, గోపాలకృష్ణమూర్తి భార్య రుక్మిణీదేవి, ఈశ్వరుని భార్య పార్వతీదేవి, వారి భార్య అరుంధతీదేవి. వీరంతా కూడి ప్రాతకాలమున లేచి ఆడవారు చేసిన పాపములు ఎలా పోవును కృష్ణ అని అడిగారు. ప్రొద్దున్నే లేచి గోమహత్యం పాటిస్తే సకల పాపాలు పోవు. తెలిసి తెలియక చేసిన పాపములు దొంగతనము, మద్యపానము, గృహహింస చేయటము, ప్రాణము తీయటము, ఇలా మనకు తెలియకుండానే చేసిన పాపములు ఈ గోమహత్యం పాటిస్తే పోతాయి అని చెప్పి కృష్ణుడు సెలవిచ్చాడు. గోవును మధ్య కాలమందు పఠిస్తే ఏమిటి కృష్ణ అని అడిగారు. దానికి కృష్ణుడు సహస్ర గుళ్ళలో దీపారాధన చేసినట్లు, జన్మాంతరం ఐదో తరం ఇచ్చినట్లు, వంద గోవులు దానం చేసినట్లు అని తెలిపారు. అర్ధరాత్రి వేళ పఠిస్తే ఏమిటి కృష్ణ అని అడిగారు. దానికి కృష్ణుడు యమ బాధలు పోవును, యమ కింకరులు చూడబోరు, గోమహత్యం పాటిస్తే మనకు ఎంతో పుణ్యం లభిస్తుంది. అప్పుడు అందరూ ఇలా అడిగారు, ఎలా వస్తుంది, ఏ తీరున వస్తుంది అంటే కృష్ణుడు ఈ విధంగా తెలిపారు. కనకంబరాలతో, కదులతో, తులాభారములతో తులతూగుతూ తన భర్తను తలుచుకుని, తన పుత్ర పౌత్రిక పుత్రుడు తెలుసుకుని, మిత్ర బంధువులు తెలుసుకుని లక్ష్మీ మహాలక్ష్మి ఎదురుగా వస్తుంది. ఆవును కిందకు దించి పసుపు పారాణి అక్షంతలు గంధములు ఇచ్చి కరుణించమని ప్రార్థించాలి. పక్కన ఉన్న వరుసగా తీసేసి ఇనుపు ముక్క కాకులను వెనక్కు తోసేసి ముందే పెనల్చు కిందకు దింపేసి ఆమెను ప్రయోగానుగా వైకుంఠానికి వెళ్ళింది. ఇది గోమాత యొక్క మహత్యం అని కృష్ణుడు తెలిపాడు. ఇది విన్నవారికి విష్ణులోకము, చెప్పిన వారికి పుణ్యలోకము కలుగుతుందని శ్రీకృష్ణుడు తెలిపాడు. గోమహత్యము తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.